ముంబై టీం దిమాగ్ లేని ప్రయోగాలు చేసుకుంటా ఐపీఎల్ ఇంకో మ్యాచ్ ని గుడిపేసిండ్రు అని అన్నాడు టీమిండియా మాజీ కిర్రాక్ హిట్టర్ Virendra Sehwag. Sehwag ఏమన్నాడంటే, కలకత్తా టీమే రస్సెల్ని లేటుగా పంపించి తప్పు చేసిండ్రా అయ్యా అంటే, ఇక ముంబై టీం కూడా గట్లాంటి తప్పే చేసింది. హార్దిక్ ని టిమ్ డేవిడ్ ని దించకుండా వేరోళ్ళని పంపించిండ్రు. గట్ల చేసి ఏం సాధించిండ్రు? అప్పటికింకా మస్తు బాళ్ళు మిగిలుండే, కానీ అలా అవుట్ అయి పెవిలియన్కి వచ్చేసిండ్రు. వాళ్ళకంటే ముందే హార్దిక్ ని డేవిడ్ ని పంపించుంటే మ్యాచ్ ని మీరే ముందే ముగించేటోళ్ళేమో. టార్గెట్ చేజ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు, కానీ హార్దిక్ 7th place లా, డేవిడ్ 8th place లా వస్తుండ్రు. వీళ్ళు మరీ అంత చెత్త బ్యాటర్లా? ముందేస్తే జల్దే అవుట్ అవుతారా ఏంది? ఇదే హార్దిక్ పాండ్యా గుజరాత్ కాడినప్పుడు నెంబర్ 4 లా బ్యాటింగ్ చేయనీకి వస్తుండే. మరి ఇప్పుడు ఏమైంది? ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్ ఎందుకు బ్యాటింగ్ ఆర్డర్ల చివరికి దూతుండు? మీరు 2025 గురించి సోచాయిస్తుర్రా? ఇలా ఎవరు ఏ ప్లేస్ లో బ్యాటింగ్ చేయాలనో ఆలోచిస్తుర్రా? అయినా ఎప్పుడో ఆడేదాని గురించి ఇప్పుడు ఎట్లా ఆలోచిస్తారు భయ్? మీరేమన్నా ప్లే ఆఫ్ కి క్వాలిఫై అయ్యిండ్రా బ్యాటింగ్ లో ప్రయోగాలు చేయనీకి? గెలుసుడే ఎప్పుడో ఒకసారి గెలుస్తుర్రు. ఇట్లాంటి టైంలో అవసరమా గీ ప్రయోగాలు? ఇవన్నిటిని చూసి నేనైతే షాక్ అయినా. మేనేజ్మెంట్ ప్లేయర్స్ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. అసలు ఏమైంది? ఎందుకు బ్యాటింగ్ ఆర్డర్ల మార్పులు చేసిండ్రు? వాళ్ళని అడగాలి. Captain, batting coach, bowling coach అందరు కలిసి తప్పులు చేసిండ్రు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి మేనేజ్మెంట్ గట్టిగా కడిగేసేయాలా అని అన్నాడు వీరుబాయ్. మరి వీరుబాయ్ చెప్పింది కరెక్ట్ అనేటోళ్ళు వీడియోకి ఒక లైక్ కొట్టుర్రి మామ. అట్లనే మామ, నీకే ఎప్పుడు చెప్పేదే, ఈసారన్నా జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.